మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మనం ధ్యానించాల్సినటువంటి అంశం ఏంటి అని కనుక మీరు ఒకసారి పరిశీలించినట్లయితే, వాగ్దానముతో విజయాన్ని అనుగ్రహించే దేవుడు, వాగ్దానముతో విజయాన్ని అనుగ్రహించే దేవుడు అన్న ఒక అంశం మీద ఈరోజు మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. దీన్ని జాగ్రత్తగా పరిశీలించేదానికి ప్రయత్నం చేయండి. అయితే దేవుడు ఎటువంటి సందర్భాల్లో మనకు వాగ్దానం ఇస్తాడు, ఎటువంటి సందర్భాల్లో మనకు ధైర్యం చెప్తాడు అని అంటే, విజయాన్ని మనకు అనుగ్రహించాలి అని ఆయన అనుకున్నప్పుడు మనకు వాగ్దానాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ఇది ఈ యొక్క మాట జ్ఞాపకం చేసుకోండి. విజయాన్ని ఆయన అనుగ్రహించాలి అని అనుకున్నప్పుడు ఆయన మనకు మొట్టమొదటి చేసే పని ఏంటంటే, మన జీవితంలో మనకు ముందుగా ఒక హింట్ ఇవ్వడం. ఆ హింట్ని మనం ఏమని పిలుచుకోవచ్చు అంటే వాగ్దానం. అది యెహోషువ జీవితంలో కూడా జరిగింది. అదే ఒకసారి కనుక మనం దాన్ని ధ్యానించుకున్నట్లయితే, యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం నుండి 10వ వచనం వరకు, 1వ అధ్యాయం నుండి 10వ వచనం వరకు. అయితే ఈ 1 నుంచి 10 వచనాల లోపల దేవుడు యెహోషువకి ఒక బాధ్యతను అనుగ్రహిస్తున్నట్టు, ఒక నాయకత్వాన్ని అనుగ్రహిస్తున్నట్టు, అంటే ప్రజల మీద నాయకత్వం వహించాలి, నాయకుడుగా నియమించబడాలి అన్న ఒక మాట నుండి ఈ ఒక విషయాలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అయితే యెహోషువ జీవితంలో ఆయన నాయకత్వం వహించింది ఎవరికనంటే ఇశ్రాయేలు ప్రజలకి. ఎవరి తర్వాత అంటే మోషే గారి తర్వాత. మోషే గారు ఆ ప్రజల్లో అంతా విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఒక నాయకత్వం వహించింది ఎవరనంటే యెహోషువ. ఇక్కడ మొట్టమొదటి అధ్యాయం మొట్టమొదటి వచనంలో ఏముంటుందంటే, యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడు అయిన యెహోషువకు ఈలాగు సెలవిచ్చెను. యెహోషువకు ఈలాగు సెలవిచ్చెను. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మోషే గారి తర్వాత యెహోషువ ఒక పనిని చేపట్టాడు అనమాట. పనిని చేపట్టాడు అంటే ఒక బాధ్యతను యెహోషువకు దేవుడు అనుగ్రహించడం ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక బాధ్యతను. ఆ బాధ్యత ఏంటంటే ఇశ్రాయేలీయుల ప్రజలు తర్వాత కొన్ని కొన్ని ఆజ్ఞలు, కొన్ని కొన్ని నెరవేర్పులు జరిగాయి ఆయన జీవితంలో. అలాగా వీటన్నిటికి కూడా యెహోషువ గారిని ఇక్కడ దేవుడు సిద్ధపరుస్తుండగా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది ఈ అంతట్లో కూడా, ఈ వాక్యం అంతట్లో, ఈ అధ్యాయాలంతట్లో, వచనాలంతట్లో కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఒకరికి ఒక పని అప్పగించినప్పుడు దేవుడు ఒక పనిని అప్పగించినప్పుడు ఆ వాగ్దానం ద్వారా ఆ పని నిమిత్తం దాని నుంచి మనకు విజయాన్ని ఎలా అనుగ్రహిస్తాడు, ఆ హింట్ ఏదైతే ఉంటుందో, ఆయన ఇచ్చే హింట్ ఏదైతే ఉంటుందో దాని నుంచి మన జీవితంలో మనం ఎలాగున విజయం పొందుకుంటాం అన్న విషయం మనకు తెలియనివ్వడు, కానీ అది ఆయన చిత్తంలో ఉంటుంది. అయితే మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ ఒక్క వాగ్దాన జీవితంలో మనం నిజమైన రీతిగా ఫలిస్తున్నామా అన్న ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. అయితే యెహోషువ గారి జీవితాన్ని నేను ఇక్కడ ఎందుకు తీసుకున్నానంటే, చాలా మందికి దేవుడు చాలా బాధ్యతలను అప్పగించున్నాడు, అనేక మందికి అనేక బాధ్యతలు. అలాగే యెహోషువ గారికి అప్పగించిన బాధ్యత చాలా చాలా విలువైన బాధ్యత, చాలా గొప్ప బాధ్యత, చాలా చాలా పెద్ద బాధ్యత. ఎందుకంటే ఆయన చేసే పనిలో అంత నైపుణ్యుడు కాదు, అంటే అంత ఎక్స్పీరియన్స్ లేదు ఆయనకి. యెహోషువ గారికి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా దేవుడు ఒక పని అప్పగించినప్పుడు ఆ పనిని ధైర్యంగా ఎలా చేయాలి, ఆయన ధర్మశాస్త్ర రీతిగా ఎలా చేయాలి, ఆయనకి ఆయన ఆజ్ఞలకు కట్టబడి ఎలా జీవించాలి, లోబడి ఎలా జీవించాలి అన్న ఒక విషయాన్ని ఇక్కడ ఖండిస్తున్నట్టు మనకు తెలుపుతున్నాడు, ఇక్కడ మనకు తెలుపుతున్నాడు. నేను ఎందుకు యెహోషువ గారి జీవితాన్ని తీసుకున్నాను అని అంటే ఇందుకే. యెహోషువ గారి జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నడిపించాలి అని అనుకున్న నిమిత్తం, ఆ బాధ్యతను అనుగ్రహించాలి అని అనుకున్న నిమిత్తం ఆయనకి కొన్ని కొన్ని జాగ్రత్తలు తెలియజేశాడు. ఆ జాగ్రత్తలు ఎక్కడెక్కడ ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనం గనక మనం ఒకసారి చదువుకున్నట్లయితే, యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనము, నేను మోషేతో చెప్పునట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. నేను మోషేతో చెప్పునట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. ఇది మొట్టమొదటి జాగ్రత్త. ఏంటి? ఈ పని పూనుకోండి, ఈ విజయాన్ని మీకు అనుగ్రహించబోతున్నాను. పాలు తేనెలు ప్రవహించు దేశంలో మిమ్మల్ని నేను పంపించాలి అనుకున్న నిమిత్తం ఆ బాధ్యత మోషే గారి తర్వాత తీసుకుంది ఎవరు? యెహోషువ. యెహోషువకి ఇస్తున్న జాగ్రత్తలు ఇవన్నీ. ఏంటి మొట్టమొదటి జాగ్రత్త అంటే, జాగ్రత్త మీన్స్ అంటే జాగ్రత్తను మనం ఎలాగా చెప్పుకోవచ్చు అని అంటే వాగ్దానం. జాగ్రత్తని వాగ్దానం అన్న ఒక మాటతో మనం పోల్చి ఇక్కడ మనం మాట్లాడుకోవచ్చు ప్రియులారా. అది నేను వాగ్దానంగా చెప్తున్నాను. ఈ వాగ్దానం మొట్టమొదటి వాగ్దానం యెహోషువకి ఇచ్చిన, అంటే పని అప్పచెప్పిన మొట్టమొదటి వాగ్దానం ఏంటనంటే, అడుగు పెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. ఎవరు? యెహోషువ గారు తన ప్రజలను తీసుకొని తన ప్రజలతో పాటు అడుగుపెట్టు ప్రతి స్థలమును కూడా దేవుడు వారికి ఇచ్చుచున్నాను అని మాటిస్తున్నాను ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే మాట ఇవ్వడం అన్నమాట వాగ్దానం అంటే. జాగ్రత్త, మాట ఇవ్వడం అన్నీ వస్తాయి. ఈ అన్ని వాటితో కూడా ఈ వాగ్దానం అనే ఒక పదాన్ని పోల్చి మనం చదువుకోవచ్చు పిల్లలు, ఇది జ్ఞాపకం చేసుకోండి. అయితే యెహోషువ గారికి ఇచ్చిన రెండో వాగ్దానం ఏంటి అని కనుక, అంటే రెండో జాగ్రత్త ఏంటని మనం చూసుకున్నట్లయితే యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. ఈ ఒక్క విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ యెహోషువ గారికి ఏం తెలియజేస్తున్నాడంటే, దేవుడు ఆ బాధ్యతను అనుగ్రహించాడు. అది పెద్ద బాధ్యత. ఈయనకి అంత శక్తి లేదు, అంత ఎక్స్పీరియన్స్ లేదు, అంత నిపుణుడు కాదు, నైపుణ్యుడు కాదు, అంత నైపుణ్యం లేదు. అయినప్పటికీ ఆయన సహాయంతో, ఆయన శక్తితో ఈ బాధ్యతను యెహోషువ గారు తన చేతుల మీదుగా నెరవేరుస్తాడు, తన చేతుల మీదుగా జరిగిస్తాడు అన్న ఒక నమ్మకం దేవునికి ఉంది. అలాగనే మన జీవితంలో కూడా మన ఒక అంటే దేవుని పనిగా ఆయన మనకు ఒక పనిని అప్పగించినప్పుడు మనం స్టేబుల్గా అంటే నిలబడాలి, ఆ ఒక్క పనిలో నిలబడాలి, ఆ పనిలో మనం ముందు కొనసాగిపోవాలి. కొనసాగిపోయినప్పుడు ఆయన కొన్ని వాగ్దానాలు ఇస్తాడు. ఆ వాగ్దానాల రీతిగా మనం జీవించడం నేర్చుకోవాలి ప్రియులారా. ఇక్కడ యెహోషువ గారు కూడా చేసింది అదే. ఆయనకంత తెలియదు ఆ పని గురించి, ఆ బాధ్యత గురించి అంత తెలియదు. ఏదో మోషే గారు పక్కన ఉన్నారు, ఒకవేళ మోషే గారు ఉంటే చెప్పుంటాయా, నేను వెళ్తున్నానయ్యా, ఆ తర్వాత బాధ్యతలు ఎటు తిరిగి నీకే ఇస్తారు, దాన్ని చూసుకో అని చెప్పుంటాడు. అంటే ఇలా చేయాలి, దీన్ని ఇలా చేయాలి, దీన్ని ఇలా చేయాలని. మోషే గారి ధైర్యంగా వెళ్ళిపోయారంటే తనకు అర్థం ఏంటనంటే, ఆయన తర్వాత ఈయనని నడిపించే వ్యక్తి ఒకరు ఉన్నారు. ఆయన తర్వాత నడిపించింది ఎవరు? యెహోషువ గారు. యెహోషువ గారిని నడిపించింది ఎవరు? దేవుడు. దేవుని కృప యెహోషువ మీద ఉంటుందని మోషే గారు నమ్మారు కాబట్టి విడిచిపెట్టి వెళ్ళాడు. ఆ పనిలో అంత నైపుణ్యత లేకపోయినా సరే. మన జీవితంలో కూడా ప్రియులారా, దేవుడు మనల్ని ఒక కష్టకరమైన పరిస్థితుల్లో విడిచిపెట్టి వెళ్ళిపోయాడనంటే ఆ పని ద్వారా మనం నైపుణ్యం నేర్చుకుంటామని కాదు. మనం ఏదో మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది శ్రమల నుంచి, మనకి ఎక్స్పీరియన్స్ కానీ వచ్చేస్తుంటే ఎంత పెద్ద శ్రమన్నా తట్టుకోవచ్చు దానికోసమని. దేవుడు మన ఆ శక్తిని బట్టి మనకు శ్రమలు ఇస్తాడన్న విషయం మీకు తెలుసా? తప్పకుండా. ఎందుకంటే దేవునికి మన శక్తి తెలుసు. ఆ శక్తిని బట్టి శ్రమలు ఇచ్చినప్పుడు మనం దాన్ని ఎదుర్కోలేనప్పుడు వాటిని గమనించండి. ఆ ఎదుర్కోలేని పరిస్థితుల ద్వారానే మనతో దేవుడు మాట్లాడతాడు. దేని రూపంలో? జాగ్రత్త రూపంలో, అంటే వాగ్దానం రూపంలో, అంటే వాక్యం రూపంలో. ఇక్కడ యెహోషువ గారితో కూడా మాట్లాడుతున్నది అదే, ఆ జాగ్రత్త ఇస్తున్నది అదే. ఏంటి? నేను మోషేకు తోడుగా ఉన్నా, ఆయన నడిపించా, ఆయన చెప్పినట్లు చేశాడు, ఆయన పని ఆయన చేసేసాడు. అంటే దాని తర్వాత నీ పని, నీ పనిలో నీవు ఏమి చేయకూడదో తెలుసా? భయపడకూడదు, దిగులు పడకూడదు, దుఃఖించకూడదు, నిబ్బరము కలగని వాడిగా నీ జీవితంలో నువ్వు ఉండకూడదు అని యెహోషువ గారికి ఇక్కడ నిత్యం తెలియజేస్తున్నాడు దేవుడు. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు నువ్వు తోడై ఉందును, నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండును అని ఇక్కడ ఒక జాగ్రత్తని, వాగ్దానాన్ని యెహోషువ గారికి దేవుడు అందజేస్తూ ఉన్నాడు. అంటే అక్కడైతే అది నార్మల్ విషయం అని మనం అనుకోకూడదు. ఎందుకంటే ఇశ్రాయేలుల బాధ్యత అంటే వాళ్ళకు నాయకత్వం వహించాలంటే అది it's not a small thing, అది చిన్న విషయం కాదు, అది చాలా పెద్ద విషయం. దాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ పరిస్థితుల్ని మన జీవితంలో మనం ఊహించుకోవాలి. ఎలాగనా మనం ఎదుర్కోలేని సమస్యలు మనకు వచ్చినప్పుడు ఆ సమస్యల్లో దేవుడే మనల్ని నడిపిస్తాడు, దేవుడే మనల్ని ఆదరిస్తాడు, దేవుడినే మనల్ని వెంబడిస్తూ కనుక ముందుకు కొనసాగిపోయినట్లయితే ఆయనే మనకు ప్రతి ఒక్కటి అనుగ్రహిస్తాడు. ఎక్కడ? యెహోషువ గారికి అనుగ్రహించినట్లే. ఇక్కడ ఏం చేశాడు యెహోషువ గారు? దేవుడు చెప్పిన విధంగా నడిచాడు అంతే, ఇంకంతకుమించి ఏం చేయలే. ఆ ఒక అప్పచెప్పిన బాధ్యత నిమిత్తం, ఆ వాగ్దానాల నిమిత్తం, వాగ్దానం ద్వారా విజయం అనుగ్రహించాలి అనుకున్న నిమిత్తం ముందు కొనసాగిపోతున్నాడు. ఆయన నడిపించేది దేవుడు. ఆ విషయం చిన్నగా యెహోషువ గారికి కూడా అర్థమైంది, అది వేరే విషయం అనుకోండి. అయితే మూడవ వాగ్దానం కనుక మనం చూసుకున్నట్టయితే ప్రియులారా, 1వ అధ్యాయము 7వ వచనం కనుక మనం గమనించినట్లయితే ఒకసారి, నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గములను చక్కగా ప్రవర్తించున్నట్లు నీవు దాని నుండి కుడికిగాను ఎడమకు గాని తొలగకూడదు. మళ్ళీ ఒకసారి చదవండి దీన్ని. నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. ఏంటి? ఏం చేయాలి? ఏం చేయాలి? పద్ధతులు నేర్పిస్తున్నాడు ఇక్కడ యెహోషువకి. ఆజ్ఞలు ఎలా లోబడాలన్న విషయం నేర్పిస్తున్నాడు. మోషే గారు ఎలా లోబడ్డాడు, నువ్వు ఎలా లోబడాలి అన్న ఒక విషయం నేర్పిస్తున్నాడు ఇక్కడ. ధర్మశాస్త్రమే మన జీవితంలో ప్రతి ఒక్కటి నాయకత్వం వహిస్తుంది అని పరిశుద్ధ గ్రంథం ఆ మాటల చొప్పున పరిశుద్ధ గ్రంథంలో మనం చూసి మనం నేర్చుకుంటున్నాం ఈ మాటల్ని.
దేవుడు యెహోషువ గారికి చెప్పారు ఈ విషయం, ఇలా నడవాలి, ఇలా ప్రవర్తించాలి, ఎందుకంటే రెండో నాయకుడు నువ్వే. వాళ్ళకి ఎన్నో ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో ఎదురవుతాయి, నువ్వు వాటిని అన్నింటినీ తట్టుకొని నిలబడగలగాలి. అందుకే నీకు చెప్తున్నాను. అన్ని నిలబడగలగాలంటే ఏం చేయాలి? పద్ధతులు నేర్చుకోవాలి, ఆజ్ఞలను ఎలా లోబడాలో నేర్చుకోవాలి. నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి, యెహోషువ గారికి ధర్మశాస్త్రం మొత్తం కూడా మోషే గారు ఆజ్ఞాపించారంట. ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది, దీని ప్రకారం చేయాలని. ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాను ఎడమకు గాని తొలగకూడదు. అంటే ఏంటి? పరిశుద్ధ గ్రంథాన్ని వెంబడించి పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ దాని యందు నిల్చున్న ప్రతి వ్యక్తి జీవితం కుడికి గాను ఎడమకు గాను జరగడానికి వీల్లేదు. కుడికి గాని తొలగకూడదు, ఎడమకు గాని తొలగకూడదు. ధర్మశాస్త్రంలో ఉన్నది ఉన్నట్లుగా చేయమని ఇక్కడ మనకు ఆజ్ఞాపిస్తుంది ప్రియులారా వాక్యం. యెహోషువ గారికి చెప్తున్న మాట ఇది, కుడికి కానీ ఎడమకు కానీ జరగకూడదు. నువ్వు దేవుడు నీకు అనుగ్రహించిన మార్గంలోనే నువ్వు ఆయన వెంబడిస్తూ ముందు కొనసాగిపోవాలి. ఆయన బాధ్యత అనుగ్రహించిన నిమిత్తం ఆయన పనిని నీవు చేయాలి. ఆయన నిన్ను పంపించిన నిమిత్తం ఆ పని మీదే నీ దృష్టి అంతా ఉండాలి. కుడికి గాను ఎడమకు గాను నీ కళ్ళు కానివ్వండి, నీ మాటలు కానివ్వండి, మీ పదాలు కానివ్వండి, మీ చూపులు కానివ్వండి, మాటల తలంపులు ఏవి కూడా కుడికి ఎడమకి జరగకూడదు. ఒక గురి పెట్టుకున్నామంటే దాని యందు మాత్రం వెళ్ళిపోవాలి. పోయిన లాస్ట్ వాక్యంలో నేను చెప్పింది ఏంటంటే, చివరి వాక్యంలో ఇశ్రాయేలీలకు గురి తప్పదని చెప్పాను. గురి తప్పితే వాళ్ళు పాపం చేసిన వాళ్ళతో లెక్కన అనుకుంటా, అదే కదా, అదే చెప్పాను అనుకుంటా. అదే విధంగా నీవు కుడికి కానీ ఎడమకి కానీ జరిగిన వాడవైతే ధర్మశాస్త్రాన్ని నువ్వు అనుసరించడం లేదనే లెక్క. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకునే జీవితంలో. మరి చివరి వాగ్దానంగా కనుక మనం చూసుకున్నట్లయితే, నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను, 1వ అధ్యాయము 9వ వచనంలో చివరి వాగ్దానం ఉంది ప్రియులారా. దీన్ని చదువుకొని మనం వాక్యాన్ని ముగించుకుందాం. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనము, నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గములంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును.
కంక్లూషన్ అనమాట ఇది. ఇది కంక్లూషన్ ఎలాగనంటే, మొట్టమొదట మనం చదువుకుంటే ఏంటి, నేను మోషేతో చెప్పినట్టు మీరు అడుగు పెట్టి ప్రతి స్థలం మీకు ఇస్తా, నీవు వాళ్ళకి నాయకత్వం వహించాలి, వాళ్ళని నడిపించాలి సరైన మార్గంలో, కుడికి ఎడమకి జరగని వారిగా నువ్వు వాళ్ళని తీర్చిదిద్దాలి. తర్వాత నేను మోషేకి తోడై ఉన్నట్లు నీకు తోడై ఉంటా, నేను విడవను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము అని చెప్తున్నాడు. మరి మూడవదిగా ఏం చెప్తున్నాడు? నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున నీ జీవితంలో ప్రతి ఒక్కటి చేయాలి. నీవు నడుచు ప్రతి మార్గముల్లో చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికిగాను ఎడమకిగాను తొలగకూడదు. అంటే ధర్మశాస్త్రం అనుసరించే ప్రతి వ్యక్తి కూడా ప్రతి మార్గముల్లో చక్కగా ప్రవర్తిస్తారు. అంటే అది ఎటువంటి మార్గమైనా కానివ్వండి, ఎటువంటి మార్గమైనా, కష్టాల మార్గమైనా కానివ్వండి, బాధల మార్గమైనా కానివ్వండి, ఇరుకు ఇబ్బందుల మార్గమైనా కానివ్వండి, ఆ మార్గం అంతట్లో కూడా చక్కగా ప్రవర్తించినట్లు దేవుడు మనకు నేర్పిస్తాడు ప్రియులారా. ఇక్కడ చివరి కంక్లూషన్ ఏంటి వీటన్నిటికీ? నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు ప్రతి మార్గములో, ప్రతి మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీ జీవితంలో నీకు తోడై ఉండి నడిపిస్తాడు. యెహోషువకి ఒక పనిని అప్పగించి, ఆ బాధ్యతను అప్పగించి ఎన్ని జాగ్రత్తలు చెప్పాడో చూడండి. 4 జాగ్రత్తలు చెప్పాడు. ఒకటో కేవలం చూడండి, కేవలం మొదటి అధ్యాయము నుండి మొదటి వచనం మొదలుకొని 9వ వచనం వరకు మాత్రమే మనం చదివాం. మొదటి వచనం నుండి 9వ వచనం వరకు మాత్రమే మనం చదివాం. ఈ 9 వచనాల్లో 4 రకాలైన జాగ్రత్తలు చెప్పున్నాడు. అంటే 4 వాగ్దానాలు ఇచ్చినాడు యెహోషువకి. మరి మన జీవితంలో కూడా ప్రియులారా, మనకు ఒక బాధ్యతను అనుగ్రహించిన దేవుడు, ఆ బాధ్యతలో మనం ముందు కొనసాగిపోతున్నప్పుడు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు మనకు తప్పకుండా వస్తాయన్న విషయం ఆయనకి తెలుసు. అపవాది మనల్ని శోధిస్తాడన్న విషయం తెలుసు. కానీ వాటంతట్లో కూడా వాగ్దానం ద్వారా మనం మన జీవితంలో విజయం పొందుకొని ముందు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడు కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, పవిత్రములో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడిని అనబడవని దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవ, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని శక్తిని మాకు అనుగ్రహించే దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నేను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి, నాయనా, ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి నాయనా, యెహోషువకి నా తండ్రి నాయనా నీవు ఎన్ని వాగ్దానాలు అయితే ఇచ్చావో నా తండ్రి, అన్ని వాగ్దానాలు మా జీవితంలో నీవు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. మాకు జాగ్రత్తలు తెలియచేయమని వేడుకుంటున్నాను నా తండ్రి. మేము నీ ధర్మశాస్త్రం యందు నా తండ్రి మేము చక్కగా నా తండ్రి ప్రవర్తించి మా జీవితంలో ముందు కొనసాగిపోయేదానికి నీ శక్తిని సహాయాన్ని అనుగ్రహించమని, వాగ్దానం ద్వారా మేము విజయం పొందుకునే దానికి నీ శక్తిని సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మరొకసారి నా తండ్రి క్రీస్తు పరిచర్య ఛానల్ జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నేను ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేస్తున్నాను నా తండ్రి. ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతలు నా తండ్రి మానక తప్పక ప్రార్థించి నీ పాదాల చెంత పెడుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతను నా తండ్రి తీర్చమని, జవాబును అనుగ్రహించమని, శక్తిని అనుగ్రహించమని, దర్శించమని, ఆశీర్వదించమని వేడుకుంటూ మళ్ళా నా తండ్రి నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం అదొకరు చేరి నిన్ను ఆరాధించే భాగ్యం మాకు ప్రసాదం చేయమని వేడుకుంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.